Welcome to Janata Telugu TV. Medak parliament ఎన్నికల జగదేవపూర్, మర్కుక్ మండలాల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ BRS అభ్యర్థి పి వెంకట్రామ్ రెడ్డి మాట్లాడుతూ, గెలిచిన 30 రోజుల్లో తన ఉమ్మడి కుటుంబంలో నుండి 100 కోట్లతో పీవీఆర్ ట్రస్ట్ పెట్టి తద్వారా నియోజకవర్గంలో నిరుపేదలకు ఉచిత కోచింగ్ సెంటర్లు, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ FDC chairman Vanteru Pratap Reddy, MLC Yadav Reddy, Jagdevpur BRS మండలం అధ్యక్షులు పనగట్ల శ్రీనివాస్ గౌడ్, మర్కుక్ BRS మండల అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుల దుర్మార్గులు, పోలీస్ స్టేషన్ నాదే అంటున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ నాదే అంటున్నారు, ఎంపీడీఓ ఆఫీస్ నాదే అంటున్నారు, గుండాయిజం చేస్తున్నారు. వాళ్ళకి నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, మీకు దమ్ముంటే రండి. మేము 10 ఏళ్ల కాలంలో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో 10,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేసినాం. మీకు దమ్ముంటే కనీసం ఈ సంవత్సరంలో 10 కోట్ల రూపాయల అభివృద్ధి కూడా చేసే సత్తా మీకు లేదు. ఇలా ముంగయ్య చూడండి, మొక్కజొన్న చేనున్నాయి, కాలువల పట్టి చూడండి, వరి చేనులున్నాయి. ఈ తెలంగాణలో ఎప్పుడైనా కెనాల్స్
కోచింగ్ సెంటర్లు పెట్టి హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లు ఏ విధంగా ఉన్నాయో, హైదరాబాద్లో వాళ్ళకి ఎవరైతే కోచింగ్ ఇచ్చి ఏ సబ్జెక్ట్ స్పెషలిస్టులు ఏ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాస్తారో, వాళ్ళు ఏ ట్యూషన్ చెప్తారో కోచింగ్ ఇచ్చిన ప్రొఫెసర్లను తీసుకొచ్చి మన గజ్వేల్ నేల గడ్డ మీద వాళ్ళతో మన పేద విద్యార్థులకు, డిగ్రీ అయిన విద్యార్థులకు ఉచిత కోచింగ్ ఇచ్చి, ఉచితంగా బుక్స్ ఇచ్చి, వాళ్ళందరికీ మెస్సులు నడిపి వాళ్ళని కూడా పోటీ పరీక్షలో ఉత్తీర్ణులు చేస్తాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో సభ్యుడినై వాళ్ళ వెంట ఉంటానని చెప్పి నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా. నా ఉమ్మడి కుటుంబ ఆస్తిలో 100 కోట్ల రూపాయలు నా ఉమ్మడి కుటుంబం నుంచి తెచ్చి గెలిచిన 30 రోజుల్లో గౌరవనీయులు తండ్రి లాంటి వాడు వారు నాకు తెలంగాణ ప్రదాత మన కేసీఆర్ గారి వారి దీవెనలు తీసుకొని హరీష్ అన్న ఆధ్వర్యంలో, మన నాయకులందరి ఆధ్వర్యంలో గజ్వేల్ నడిబొడ్డున 30 రోజుల్లోపు పేద ప్రజలకు నేను ఏదైతే చేస్తా అన్నానో సొంత డబ్బులు 100 కోట్లతోని ఆ ట్రస్ట్ కార్యక్రమాలు ఆవిష్కరిస్తానని చెప్పేసి మీ అందరికీ ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. గజ్వేల్ నడిబొడ్డున 1,00,000 మంది సమక్షంలో మీటింగ్ పెట్టి వాళ్ళందరి మధ్యలో నా జీవితం గజ్వేల్ మెదక్ పట్టణ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి అంకితం చేస్తానని చెప్తూ, సేవకుడిగా, మెదక్ సేవకుడిగా మీ అందరి ముందు మీ కుటుంబ సభ్యులు ఒక్కరినై ఉంటానని చెప్పి నేను ఆ రోజు గజ్వేల్.
పట్టణంలో ట్రస్ట్ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాను, ప్రారంభిస్తాను 30 రోజుల్లో. జూన్ 4 నాడు మన ఫలితాలు వస్తూ ఉన్నాయి. జూన్ 4 నాడు మన ఫలితాలు వస్తూ ఉన్నాయి. జూలై 4 లోపు 7 నియోజకవర్గాలలో ప్రతి దగ్గర హరీష్ అన్నను రిక్వెస్ట్ చేసి వారిని బతిలాడి వారిని తీసుకెళ్లి వారి సమక్షంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక కార్యకర్తలు, స్థానిక సీనియర్ లీడర్ల సమక్షంలో ప్రతి నియోజకవర్గంలో గెలిచిన 30 రోజుల లోపల పెద్ద సభ ఏర్పాటు చేసి ట్రస్ట్ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాను. అది అఖండ విజయం సాధిస్తానని చెప్తా ఉన్నాను. అక్కడ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందనేది చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక అధికారిగా ఉన్నప్పుడు, కలెక్టర్గా ఉన్నప్పుడు ఎన్నో నిరుపేద పేద కుటుంబాలు నా దగ్గరికి చిన్న పిల్లలు తీసుకొని వచ్చేది. వారు ఒకటో సంవత్సరం ఇంటర్మీడియట్ నారాయణలో చదివిస్తే, ఒకటో సంవత్సరం చైతన్యాలో చదివిస్తే, ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటో సంవత్సరం చదివిన తర్వాత రెండో సంవత్సరానికి 50,000 70,000 ఫీజులు లేని పేద కుటుంబాలు చాలా ఉన్నాయి. మరి ఆ తల్లిదండ్రులు విద్యార్థులకు డబ్బులు కట్టాలి అంటే కాలేజీలో మేనేజ్మెంట్ ప్రాబ్లం, మరి కాలేజీకి ఫోన్ చేసి ఫీజు తగ్గియమని లేదంటే ఫీజు సహాయం చేయమని చెప్పి అడిగిన పేద కుటుంబాలు నా గుండెల్లో ఆ రోజు హత్తుకున్నాయి. మరి కలెక్టర్గా ఉన్నప్పుడు ఏదైతే సాధ్యపడ్డదో అంత మట్టుకు చేయగలిగాను. మరి ఎంపీగా